నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గం కొలువుదీరింది. రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుడు Banswada MLA Pocharam Srinivas Reddy, Agros Industries Corporation chairman Kasula Balaraju నూతన చైర్మన్గా సుంగిని గ్రామానికి చెందిన గైక్వాడ్ హనుమంతుతో పాటు కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు ముఖ్య అతిథులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వ్యవసాయ సలహాదారుడు పోచారం మాట్లాడుతూ,
పాత కాంగ్రెస్ అయినా నాయబడి వచ్చినటువంటి నాయకులైనా ఎవరైనా మనకి అందరూ ఒకటే కుటుంబం అవుతారు. ఏకీ ఖాందానుగా రెండు లేవు ఇక్కడ. బాలరాజు గారితో పాటు వచ్చినటువంటి సైన్యం కానీ, నాతో పాటు ఉన్నటువంటి సైన్యం కానీ, మీరు విభేదాలు మర్చిపోండి. మీ కష్ట సుఖాలు ఏందో మేము నిర్ణయాలు తీసుకుంటాం, మీకు అడగకుండా తీసుకోము. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా సంపూర్ణంగా పరిపూర్ణంగా ఒక ఎంపీటీసీ పోకుండా, ఒక సర్పంచ్ పోకుండా, ఒక సొసైటీ చైర్మన్ కానీ, ఎంపీపీ జడ్పీటీసీ కానీ పోకుండా 100కి 100% బరాబర్ సాధించుకుంటాం. సుఖం అని పడుకుంటా అందరికి కాపాడుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన ఎప్పటి కూడా మంచి హృదయంతో ఉన్నాం కాబట్టి మాకేం కల్మషాలు లేవు. బ్రహ్మాండం చేసుకుందాం. banswada కాన్ఫరెన్స్ని రాష్ట్రంలోనే నంబర్ 1 కాన్ఫరెన్స్ చేసుకుందాం. పవన్ చెప్పినట్టుగా తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి గారు దూరంగా చూసినప్పుడు దగ్గరికి చూస్తున్నామని, ఎక్కడ చూసినా దగ్గర చూసినా దూరం చూసినా.
agros chairman kasula balaraju మాట్లాడుతూ,
ఖచ్చితంగా పరిష్కారం చేసి గెలిచే అటువంటి క్యాండిడేట్ ను, ఎందుకంటే గెలిచే గుర్రాన్ని పని చేసేటువంటి గుర్రాన్ని ముందుకు తీసుకపోతే అందరికి కూడా మంచిగుంటది, ప్రజలు కూడా మనందరినీ కూడా హర్షిస్తారు. అటువంటి వ్యక్తులనే మిమ్మల్ని మీ ఊర్లలోకే అందరిని కూర్చుని పెట్టి ఏకగ్ర నిలబెట్టుకొని నీతి నిజాయితీగా పనిచేస్తే జీవితాంతం మనకు ఎప్పటికీ పదవులు వస్తూనే ఉంటాయి. కానీ నీతి నిజాయితీ మర్చి మనం డబ్బుల కక్కుర్తిపడి ఏ మాత్రం పనిచేసినా ఇది ఇక్కడికే ఆగిపోతుంది. కాబట్టి ఇక కాలాతీతమైంది అని భావిస్తూ మరి ఏదైతే runamafi గురించి మాట్లాడారో, runamafi గురించి సీనన్న మొన్న ఏదో ధర్నాలు చేసిర్రు. బాన్సోళ్ళు వచ్చి మరి గతంలో బాజిరెడ్డి గారు ఇక్కడ పనిచేసిండ్రు. మరి ఇక్కడి నుంచి పోయినాక్కడ ఇక్కడ వాళ్ళు ఊళ్ళో పోతే ఒక్క మనిషికి ఒక్క పని చేయనటువంటి వ్యక్తి మళ్ళీ బాన్సువాడలో వచ్చి ధర్నా చేసిందంటే ఆ ఖాళీ కనబడ్డాయి. కానీ ఇక్కడ ఉండేది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో ఎవరు నీతి నిజాయితీగా పనిచేస్తారో ఒక నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఏదైతే ఇప్పుడు runamafi చెప్పిండో దాన్ని కూడా రివ్యూ ఇక్కడ సీనన్న పెట్టిండు. మరి మేమిద్దరం కలిసి రివ్యూ చేసి ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వస్తాయి, వచ్చి తీరుతాయి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఎక్కడైనా ఏదన్నా లోపం వల్ల రాకపోతే దాన్ని కొంతమందిని అపాయింట్ అగ్రికల్చర్ వారిని మేము అపాయింట్ చేసినాము, రైతు వేదికలో కూర్చుని పెడుతున్నాము. వాళ్ళ యొక్క మళ్ళీ రిపోర్ట్ తీసుకొని దాన్ని సరిచేసి runamafi చేస్తాము. ఎవరైతే 2 లక్షల పైన ఉన్నాయో వాళ్ళు ఆ అమౌంట్ కట్టేస్తే 2 లక్షలు runamafi పూర్తిగా జరుగుతుందని ముఖ్యమంత్రి గారే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. దాన్ని కూడా మరి తొందరలోనే క్లారిటీ వస్తుంది, మరి అందరు కూడా runamafi జరుగుతుందని చెప్పి మనం చేస్తూ నేను.
ప్రమాణ స్వీకారం అనంతరం రైతు రుణమాఫీపై వ్యవసాయ సలహాదారుడు పోచారం agros chairman బాలరాజు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. రుణమాఫీకి అర్హులైన రైతులందరికీ న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, రైతులు ఎవరూ అధైర్యపడొద్దని హామీ ఇచ్చారు. అనంతరం పోచారం భాస్కర్ రెడ్డి అభిమాన సంఘం నిర్వహించిన పీబీఆర్ వాలీబాల్ టోర్నమెంట్కు హాజరై ఫైనల్ మ్యాచ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు, రైతులు, క్రీడాకారులు పాల్గొన్నారు.